హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేయండి. టాపిక్లో వెళ్ళిపోతున్నా, ఫైనల్ మిస్ అవ్వద్దండి. ఈరోజు టాపిక్ ఏమంటే simple present tense. Simple present tense అంటే అది మనకి దేని గురించి తెలియజేస్తుందంటే డైలీ హ్యాబిచువల్ యాక్షన్స్ గురించి తెలియజేస్తుంది. అంటే ప్రతిరోజు అలవాటుగా చేసే పనుల గురించి తెలియజేస్తుంది. అయితే వాటి యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే subject plus verb plus object. ఓకేనా? సింపుల్ ప్రెజెంట్ యొక్క స్ట్రక్చర్. అయితే కొన్ని కీవర్డ్స్ కూడా ఇచ్చిన చూడండి. Every day, every week, every month వాటి యొక్క కీవర్డ్స్. ఓకేనా? ఇవి తెలిస్తే మనం ఈజీగా సెంటెన్సెస్ని ఫామ్ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి, కొన్ని వర్బ్స్ తీసుకైనా ఒక్కొక్క వర్బ్తో కొన్ని సెంటెన్సెస్ని రాద్దాం. ఓకేనా? చూడండి, నేను ప్రతిరోజు క్రికెట్ ఆడుతాను అంటే I play cricket everyday. I play cricket everyday. I play cricket everyday. I play cricket everyday. Next చూడండి, నేను ప్రతిరోజు దోశ తింటాను. I eat dosa everyday. I eat dosa. I eat dosa everyday. Every day. చూడండి, నేను ప్రతిరోజు ఇంగ్లీష్లో మాట్లాడతాను. I speak in English everyday. I speak in English everyday. I speak in English everyday. Next next నేను ప్రతిరోజు ఇంగ్లీష్ స్టోరీస్ రాస్తాను. I write English stories everyday. I write English stories everyday. I write English stories everyday. Okay, next నేను ప్రతిరోజు కార్ నడుపుతాను. I drive the car. I drive the car everyday. ఓకేనా? నేను ప్రతిరోజు స్కూల్కి వెళ్తాను. I go to school. I go to school everyday. I go to school everyday. ఇప్పుడు చూడండి, అయితే నెక్స్ట్ ఐతో అయిపోయింది. నెక్స్ట్ వీతో చూద్దాం. ఓకేనా? చూడండి, మేము ప్రతిరోజు మేము ప్రతిరోజు క్రికెట్ ఆడతాము. We play cricket every day. మీరు ప్రతిరోజు క్రికెట్ ఆడతారు. You play cricket every day. వారు ప్రతిరోజు క్రికెట్ ఆడతారు. They play cricket every day. అతను ప్రతిరోజు క్రికెట్ ఆడతాడు. అయితే థర్డ్ పర్సన్ సింగులర్స్ వచ్చినప్పుడు ఎస్ లేదా ఈఎస్ యాడ్ చేయాలి వర్బ్కి. అయితే చూడండి, ప్లే కాస్త ఏమవుతుంది? ప్లేస్ అవుతుంది. ఓకేనా? స్పీక్ కాస్త ఏమవుతుంది? స్పీక్స్ అవుతుంది థర్డ్ పర్సన్ వచ్చినప్పుడు. ఓకేనా? అతను ప్రతిరోజు క్రికెట్ ఆడతాడు. He plays cricket every day. ఆమె ప్రతిరోజు క్రికెట్ ఆడుతుంది. She plays cricket every day. ఓకేనా? నెక్స్ట్, మేము ప్రతిరోజు ఇంగ్లీష్లో మాట్లాడతాము. We speak in we speak in English every day. మీరు ప్రతిరోజు ఇంగ్లీష్లో మాట్లాడతారు. You speak in English every day. వారు ప్రతిరోజు ఇంగ్లీష్లో మాట్లాడతారు. They speak in English every day. అతను ప్రతిరోజు ఇంగ్లీష్లో మాట్లాడతాడు. He speaks in English every day. ఆమె ప్రతిరోజు ఇంగ్లీష్లో మాట్లాడుతుంది. She speaks in English every day. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ మేము ప్రతిరోజు దోశ తింటాము. We eat dosa every day. మీరు ప్రతిరోజు దోశ తింటారు. You eat dosa every day. వారు ప్రతిరోజు దోశ తింటారు. They eat dosa every day. అతను ప్రతిరోజు దోశ తింటాడు. He eats dosa every day. ఆమె ప్రతిరోజు దోశ తింటుంది. She eats dosa every day. ఓకేనా? Next, I write English stories every day. ఓకేనా? మేము ప్రతిరోజు ఇంగ్లీష్ స్టోరీస్ రాస్తాము. We write English stories every day. మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ స్టోరీస్ రాస్తారు. You write English stories every day. వారు ప్రతిరోజు ఇంగ్లీష్ స్టోరీస్ రాస్తారు. They write English stories every day. అతను ప్రతిరోజు ఇంగ్లీష్ స్టోరీస్ రాస్తాడు. He writes English stories every day. ఆమె ప్రతిరోజు ఇంగ్లీష్ స్టోరీస్ రాస్తుంది. She writes English stories every day. Next, మేము ప్రతిరోజు కార్ నడుపుతాము. We drive the car every day.
మీరు ప్రతిరోజు కార్ నడుపుతారు. You drive the car every day. వారు ప్రతిరోజు కార్ నడుపుతారు. They drive the car every day. ఆమె ప్రతిరోజు కార్ నడుపుతుంది. She drives the car every day. అతను ప్రతిరోజు కార్ నడుపుతాడు. She he drives he drives the car every day. Friends, మీకు ఒక వర్బ్ ఇస్తా, ఆ వర్బ్తో కొన్ని సెంటెన్స్ ఫామ్ చేయండి, ఓకేనా? ఆ వర్బ్ ఏదంటే గివ్. ఒక సెంటెన్స్ ఇస్తా, మీరు సెవెన్ సెంటెన్స్ ఫామ్ చేయండి. నేను ప్రతిరోజు బుక్ ఇస్తాను. ఒకటి, మేము ప్రతిరోజు బుక్ ఇస్తాము. మీరు ప్రతిరోజు బుక్ ఇస్తారు. వారు ప్రతిరోజు బుక్ ఇస్తారు. అతను ప్రతిరోజు బుక్ ఇస్తాడు. ఆమె ప్రతిరోజు బుక్ ఇస్తుంది. ఓకేనా? ఈ సెంటెన్సెస్ అన్నీ మీరు కామెంట్ సెక్షన్లో రాయండి, ఓకేనా? ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చివరి దాకా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో రేపు మీ ముందుకు వస్తున్నాను. Thank you friends.